మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇవాళ మహిళా కమిషన్ ముందు విచారణకు హాజరు కానున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో కేటీఆర్ విచారణకు హాజరు కానున్నట్లు తెలుస్తోంది. మహిళల ఉచిత బస్సు ప్రయాణంపై కేటీఆర్ చేసిన కామెంట్స్ పై మహిళా కమిషన్ వివరణ కోరింది. దీంతో తాను కమిషన్ ఎదుట హాజరవుతానని కేటీఆర్ ఇదివరకే చెప్పారు. మహిళలు ఉచిత బస్సులో ప్రయాణించినా తమకేం ఇబ్బంది లేదని, అయితే బస్సుల సంఖ్యను పెంచాలని కేటీఆర్ అన్నారు. ఉచిత బస్సు ప్రయాణంలో మహిళలు అల్లికలు, కుట్లు చేస్తున్నారని తమకు అవసరం లేదన్నారు. రికార్డింగ్ డాన్సులు, బ్రేక్ డాన్సులు వేసినా తమకు అవసరం లేదని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై పెద్ద ఎత్తున విమర్శలొచ్చాయి. ఆ వెంటనే కేటీఆర్ వాటికి మరో వివరణ ఇచ్చారు. తాను ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేశానని, తన అక్క చెల్లెమ్మల్ని కించపరిచే ఉద్దేశం తనకు లేదన్నారు. అయితే కేటీఆర్ వ్యాఖ్యలపై మహిళా లోకం భగ్గుమంది. తెలంగాణ మహిళలు బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ డాన్సులు వేసేలా కనిపిస్తున్నారా అని మండిపడింది. మహిళా మంత్రులు కూడా కేటీఆర్ పై విరుచుకుపడ్డారు. ఆయన వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు రావడంతో కేటీఆర్ కూడా వెనక్కి తగ్గారు.